కాదు, రెండు కాదు, 10 కిలోమీటర్లు ఓ అమ్మాయిని వెంబడించాడు. హైటెక్ సిటీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న అమ్మాయిని వెంటాడి వేధించాడు. అలాగని అతను రోడ్ సైడ్ రోమియో కాదు, ఓ వ్యాపారవేత్త. ఈవ్ టీజర్లా వ్యవహరించాడు. BMW కారులో అమ్మాయిని వెంబడించాడు. దీంతో ఆమె she teams ఫిర్యాదు చేసింది. అంతే, సదరు బిజినెస్ మ్యాన్ ని బుక్ చేశారు పోలీసులు.
అమ్మాయి ఒంటరిగా తిరగాలంటే భయపడాల్సిన రోజులివి. ఒంటరిగా క్యాబ్లో వెళ్లినా అమ్మాయిలకు రక్షణ లేకుండా పోతోంది. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న అమ్మాయిని ఓ వ్యాపారవేత్త తన BMW కారులో వెంబడించిన ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. ఆమె మాదాపూర్లోని ఓ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తోంది. అర్ధరాత్రి 1 గంటకు డ్యూటీ ముగుస్తుంది. క్యాబ్లో సోమాజిగూడలోని ఇంటికి వెళ్లడం అలవాటు. జూబ్లీహిల్స్ చేరుకోగానే వెనకాలే AP 09 CS 0234 number గల BMW car క్యాబ్ను వెంబడించడం గమనించింది. క్యాబ్లో ఉన్న యువతికి సదరు వ్యాపారి సైగలు చేయడం మొదలుపెట్టాడు. BMW కారులో ఉన్న వ్యక్తులకు క్యాబ్ డ్రైవర్ వార్నింగ్ ఇచ్చినా వేధింపులాగలేదు. అలా BMW car Somajiguda వరకు ఫాలో చేసింది. ఇంటి దగ్గర క్యాబ్ దిగిన యువతి BMW కారును ఫోటో తీసి పోలీసులకు కాల్ చేసింది. పోలీసులు వస్తున్నారని గ్రహించిన సదరు వ్యాపారి అక్కడి నుంచి పారిపోయాడు. ఈ ఘటనపై షీటీంకు ఫిర్యాదు చేసింది బాధితురాలు. రంగంలోకి దిగిన పోలీసులు వేధింపులకు పాల్పడ్డ వ్యాపారిని అదుపులోకి తీసుకున్నారు.
మనకు ఫేస్బుక్లో పోస్ట్ చేసింది, ఫలానా కారు నంబర్ వ్యక్తి ఈ రకంగా మమ్మల్ని చేస్తున్నాడు అని అంటే మనము కార్ నంబర్ ద్వారా అతన్ని పట్టుకుని రావడం జరిగింది. సీసీటీవీ ఫుటేజెస్ అట్లాగే ఫోన్స్ ఇవన్నీ కూడా మనం టెక్నికల్గా అంతా వెరిఫై చేసినప్పుడు ఆమె చెప్పినట్టు ఎగ్జాక్ట్గా టైమింగ్స్ అన్నీ కూడా టాలీ అవుతున్నాయి. ఆ కార్లు అన్నీ కూడా క్లియర్గా సీసీటీవీలో కనిపిస్తున్నాయి. సో అతన్ని మనం తీసుకొచ్చి వెరిఫై చేసి ప్రాపర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ను వేధించిన వ్యాపారవేత్త పేరు ముంతాజీబుద్దీన్. ఇతనికి పలు రాజకీయ పార్టీలకు చెందిన నాయకులతో దగ్గర సంబంధాలున్నాయని విచారణలో తేలింది. అయితే అర్ధరాత్రి సాఫ్ట్వేర్ ఇంజనీర్ని వెంటాడి వేధించిన ఇతనిపై కేసులు పెట్టేందుకు రంగం సిద్ధం చేశారు పోలీసులు. పని పాటాలేని పోకిరీలే కాదు, చివరకు Businessman కూడా ఇలా అమ్మాయిని వేధించిన ఘటన సంచలనంగా మారింది.